కోనాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేయనిది, నేను పొలాస ఆంజనేయులు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దీనికి లేడీ పర్సు గుర్తు వచ్చింది. పర్సు గుర్తుకి ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరు. గ్రామ అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్డు అంటే డ్రైనేజ్ సమస్యలు, సీసీ రోడ్లు అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు కానీ, యువతకు ఓపెన్ జిమ్, ఆరోగ్యం ఆరోగ్యం కొరకు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యం కొరకు బస్తీ దవాఖానా మరియు ఆడపిల్ల పుడితే ఐదు వేలు ఫిక్స్డ్ డిపాజిట్ మరియు ఆడపిల్లకు పెళ్ళి అయితే పదకొండు వేల రూపాయలు ఇవ్వగలని, ఇంకా మౌలిక వసతులు అసంపూర్తిగా ఉన్న పూర్తి అన్ని సమస్యలను పూర్తి చేసి గ్రామ అభివృద్ధిలో భాగంగా నేను ముందుకు వెళ్తానని గ్రామ ప్రజలకు తెలియజేస్తూ నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను.